చేసి సిగ్నల్ ట్రాకింగ్ చేసి ఆన్లైన్లో జాగ్రత్తగా గూగుల్లో మాత్రమే చెక్ చేయొచ్చు. చాలా మిస్టరీస్ ఉన్నాయి. మీ వల్ల మాకు హెల్ప్ జరుగుతుందని కోరుకుంటా ఉన్నాను. అలాగే మేము నా టీం విజయసాయి అల్లుడు రోహిత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య పెనక శరత్ రెడ్డి శరత్ చంద్రారెడ్డికి ఏ లాడ్జ్, అలాగే విజయసాయి ఫ్రెండ్ ఎంఎస్ రాజుకి, అలాగే విజయసాయి తమ్ముడు రమణారెడ్డికి చాలా సెటిల్మెంట్స్ చేశాం. విత్ బ్రూటల్స్, ఘోరాతి ఘోరంగా చేశాం. నాకు పర్సనల్గా టీమ్ ఆల్ లెవెన్ మెంబర్స్ డేగా వెంకట్ గ్యాంగ్స్టర్స్ గా మేము ఫేమస్గా నన్ను వెంకట్ అని పిలుస్తారు. చాలా వరకు యాక్సిడెంట్ మర్డర్స్ చేశాం, అన్కౌంటబుల్. ఏడో పేజు. సుబానిత రాజు, రుద్రరాజు, శీతల్ అగ్రవాల్, శుభలక్ష్మి, మనబోతు, పర్వతనేని సుబోన చౌదరి, మొనాలి రెడ్డికి ఫైవ్ లేడీస్కి నాకు రిలేషన్ ఏంటి, వీళ్ళకి నాకు సంబంధం ఏంటి, వీళ్ళందరూ బినామీస్ కమ్ వైఫ్స్. నెక్స్ట్ నేను Venkat one rowdy sheeter gangster Dagan every week every month Hyderabad Bengaluru ఎందుకు వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తున్నాడు, దేనికోసం, ఎవరి కోసం, ఎందుకు వెళ్లాల్సి వస్తుంది? ఒక రౌడీ షీటర్ ఐదు వందల కోట్ల రూపాయలు ప్లస్ అసెట్స్ సంపాదించాడంటే నన్ను నా టీము ఉపయోగించుకొని వాళ్ళు ఎంత సంపాదించారో అనేది క్వశ్చన్ మార్క్. కానీ నేను చెప్తున్నాను, ఎందుకంటే మీ డేరింగ్ నాకు నచ్చింది, మాకు మీ వల్ల హెల్ప్ జరుగుతుందని నేను నమ్ముతున్నాను. ఎంవీవీ ఎలక్షన్స్లో ఓడిపోవడం ఖాయం. నేను యూజ్ చేసిన cars in way of gifts: Endeavour యాభై తొమ్మిది లక్షలు, ఇన్నోవా ఇరవై మూడు పాయింట్ డెబ్బై లక్షలు, అలాగే స్విఫ్ట్ పన్నెండు లక్షలు, బెంజ్ వైమాటిక్ కోటి ఇరవై నాలుగు లక్షలు, పోర్ష్ మేకార్స్ సిక్స్టీ ఫైవ్ పాయింట్ మూడు సున్నా లక్షలు, హోండా సివిక్ ఇరవై ఒకటి పాయింట్ ఎనభై ఆరు లక్షలు. ఇవన్నీ మీరు మీడియా ముందు రిప్రజెంట్ చేస్తే సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ద హిందూ ఎనిమిదో పేజ్ అండి. ఎంవీవీకి షేక్ వస్తుంది. వెంకట్ అసెట్స్ కార్స్ వైఫ్స్కి ఎలాగ లీక్ అయ్యని పిచ్చోడు అయిపోతాడు టోటల్గా. ఇవి హైలైట్ చేయండి. మూడు జిల్లాలో చేసిన సెటిల్మెంట్స్, మర్డర్స్, కిడ్నాప్స్ నేను మీకు తర్వాత ఎపిసోడ్లో పంపిస్తా. స్టెప్ బై స్టెప్స్ అందరికీ వాళ్ళకి గుచ్చాలి. ఇప్పుడు నేను చెప్పింది.